ఈ పచ్చడి ఎక్కువ చద్దనంలోకి దంచుకుంటాము, లేదా ఏ కూరగాయలు లేనప్పుడు వేడి వేడి అన్నం చేసుకొని ఈ పచ్చడి దంచుకొని వేసుకొని తింటాం, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒకటి ఉంటే చాలండి, నంజుకోవడానికి ఏ సైడ్ డిష్ కూడా అవసరం లేదు. పచ్చట్లో ఉన్న ఉల్లిపాయలు క్రంచీగా టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిల్ని వేయించాల్సిన అవసరం లేదు. ఐదు నిమిషాల్లో తయారైపోయి పచ్చిమిరపకాయ చింతపండు రోటి పచ్చడి. ఈ పచ్చిమిరపకాయ చింతపండు పచ్చడి కడప సైడ్ మేము ఎలా దంచుకుంటామో ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చింతపండుని శుభ్రంగా వలుపుకొని బౌల్లో వేసి పెట్టుకోవాలి. పులుపుకి సరిపడా తీసుకోండి. నేనైతే ఇక్కడ చిన్న సైజు నిమ్మకాయంత సైజు తీసుకున్నాను. దీన్ని ఒకటి లేదా రెండు సార్లు బాగా కడిగేసేయాలి. కడిగిన తర్వాత నీళ్ళు పోసి నానబెట్టాలి. ముందుగా మనము చింతపండు నానబెట్టుకోవాలి. అలా చేయడం వల్ల పచ్చడిని ఈజీగా దంచేసుకోవచ్చు. చింతపండు నానుతూ ఉంటుంది. ఈలోపు ఒక ఉల్లిపాయని పొట్టు తీసేసాను. పొట్టు తీసేసి సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీకు వీలైనంత సన్న.